హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ టు నైట్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో మార్నింగ్ లేచేసరికి ఫైవ్ థర్టీ అలా అయ్యింది. మా వారు వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ లోపు వెళ్ళిపోవాలి, సిక్స్ సిక్స్ ట్వంటీ వరకు వెళ్ళిపోతారు. సో తన కోసం వచ్చేసి నేను లంచ్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్ కోసం వచ్చేసి నేను తోటకూర ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గుంత పొంగనాలు చేద్దాము అనేసి అనుకున్నాను. సో రైస్ అయితే ఉడుకుతుంది కదా, ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది, పక్కనే కర్రీ కూడా పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులో ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకున్నాను. సో అది బాగా ఫ్రై అయ్యాక దాంట్లోకి పసుపు అండ్ సాల్ట్ని వేసేసుకుంటున్నాను. అంతే, మంచిగా ఇంకా కాస్త ఫ్రై అయ్యాక దాంట్లోకి తోటకూరని అయితే వేసేసుకుంటున్నాను. ఈ మధ్యలో వె లీఫ్ వెజిటేబుల్స్ చాలా ఘోరంగా వస్తున్నాయి. నీట్గా వాష్ చేసేసుకొని కర్రీస్లో వేసేసుకోవాలి, లేకపోతే అసలు డస్ట్ అండ్ అందులో పురుగులు కూడా వస్తున్నాయండి. నాకు అలా అనేసి నీట్గా వాష్ చేసి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అలా వాష్ చేసేసుకొని వేసేసుకున్నాను. సో కర్రీ ఉడికే వరకు అయితే ఇక్కడ గుంత పొంగనాల కోసం నేను ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీరనైతే చాప్ చేసి పెట్టేసుకున్నాను. సో అవిటిని పిండి లోపలకైతే యాడ్ చేసేసుకొని దాంట్లోకి కాస్త ధనియా పౌడర్ అండ్ సాల్ట్ని యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని మిక్స్ చేసి సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. అండ్ తోటకూరలోకి టమాటోస్లని యాడ్ చేసేసుకొని బాగా మగ్గాక అందులో కొంచెం కారం వేసేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. అండ్ గుంత పొంగనాలు అయితే వేసేసుకుంటున్నానండి. చాలా ఫాస్ట్గా చేయాలి, morning six six ten six twenty వరకు వెళ్ళిపోతారు. సో మా ఆయన కోసం అనేసి ఇంకా తొందరగా గుంత పొంగనాలు అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయాయి. బాక్స్లో కూడా పెట్టేశాను. అండ్ అలాగే చట్నీ కూడా పట్టేశాను మిక్సీ. అండ్ మా వారికి బాక్స్లో పెట్టేసి ఇంకా తనైతే వెళ్ళిపోయారు. ఇంట్లో నేను ఇల్లు ఊడ్చేసుకొని నీట్గా బయట కూడా వాకిలు ఊడ్చేసుకొని ఇంట్లో ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. సో మా హనీ వచ్చేసి ఇద్దరం పోటీ పెట్టుకొని తిందాము అనేసి అన్నది. సో అలా అనేసి నేనైతే నా ప్లేట్లో చాలా ఉన్నాయి, తన ప్లేట్లో రెండే రెండు ఉన్నాయి, నువ్వు నాతో పోటీ పెడితే నేనే విన్ అవుతాను అనేసి అంటే తను అంటుంది లేదు నేనే విన్ అవుతాను అనేసి అన్నది. సో నా ప్లేట్లో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండ్ గుంత పొంగనాలు పెట్టేసుకున్నాను. నేను బ్రేక్ఫాస్ట్ అయితే తొందరగా చేసేసుకుంటున్నాను పాపతో పాటే. అండ్ తనకు వచ్చేసి కూడా ఒక త్రీ are four గుంత పొంగనాలు తినేసి వెళ్ళిపోయింది తన స్కూల్కి. అండ్ నేను తర్వాత తను వెళ్ళిపోయాక నీట్గా గ్యాస్ గట్ట అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ నాకు రైస్ అవన్నీ అయిపోయాయి కాబట్టి, వంట పని అయిపోయింది కాబట్టి ఇంకా కిచెన్లో ఎలాంటి పనులు ఇప్పుడు చేయను అనేసి ఇంకా నీట్గా కిచెన్ గ్యాస్ గట్టంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఉన్న బాసనలన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అప్పటికప్పుడే. సో మనకి పనులు అనేవి చాలా తొందరగా అయిపోతాయి, మెస్సీ మెస్సీ అనేది ఉండదు కాబట్టి త్వరగా ఇంకా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అండ్ చాలా అంటే త్రీ డేస్కి ఒకసారి ఇలా గ్యాస్ గట్టునైతే అంటే కడిగేసుకుంటాను గ్యాస్ గట్టుని, లేకపోతే నీట్గా తుడిచేసుకుంటాను. కాస్త మెస్సి మెస్సిగా అనిపించింది అనేసి గ్యాస్ గట్టు అయితే కడిగేసుకుంటున్నాను. అండ్ నాకు విండోస్ దగ్గర చాలా దుమ్ము వస్తుంది. అండ్ టూ డేస్కి ఒకసారి చెట్లకు వాటర్ అయితే పోస్తున్నాయి. నాకు ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కదండి, సో అక్కడ అండ్ ఇక్కడ డస్ట్ చాలా వస్తుంది అనేసి నీట్గా క్లీన్ చేసి పేపర్ అయితే మార్చేసుకున్నాను. పేపర్ మార్చేసుకొని ఇంకా చెట్లకైతే నీళ్ళు పోసేసుకున్నాను, నీట్గా తుడిచిపెట్టేసుకుంటున్నాను. నాకు గుర్తుండాలి అనేసి అక్కడ డ్రై ఫ్రూట్స్ బాక్స్లను అయితే పెట్టేసుకున్నాను. త్రీ అలా ఉంటాయి, black grapes, green grapes and బాదం అండ్ కాజు అయితే ఉంటుంది. అలా మనం కిచెన్లో రాగానే వాటిని చూసి తినాలి అని అనిపిస్తుంది కాబట్టి అలా అయితే పెట్టేసుకొని సింపుల్గా నా కిటికీ దగ్గర ఇలా అయితే ఇండోర్ ప్లాంట్స్తో అరేంజ్ చేసేసుకున్నానండి. నాకు ఆర్గనైజ్ చేసుకోవడము చాలా అంటే చాలా ఇష్టము. అండ్ ఎవరైనా వస్తే ఫస్ట్ చూసేది కిచెన్నే కాబట్టి కిచెన్ అనేది నీట్గా ఉండాలి. మనని కిచెన్ చూసిన తర్వాతనే మనుషులను చూస్తారు, ఇవాళ రేపు నీట్నెస్ ఉన్నారా లేరా అనేసి. అలా అనేసి నేనైతే నా కిచెన్ యూనిట్ని ఎప్పుడు నీట్గా అండ్ ఎప్పుడు ప్లెజెంట్గా అయితే ఉంచుతాను. అలా అయితే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అండ్ తర్వాత సింక్ నిండా బాసనలు ఉండి అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా ఆఫ్టర్ క్లీనింగ్ బిఫోర్ క్లీనింగ్ ఎట్లుందో. ఆఫ్టర్ క్లీనింగ్ చాలా ప్లెజెంట్గా అండ్ చాలా బ్యూటిఫుల్గా అయితే మారిపోతుంది నా కిచెన్. అండ్ తర్వాత నేను కాసేపు కూర్చొని లెవెన్ థర్టీ అలా అవుతుంది. సో లెవెన్ థర్టీ అలా టైంలో కాస్త స్నాక్స్ అలా తిందాము అనేసి యూనిబిక్ బిస్కెట్స్ ఉంటే అవి అయితే తినేస్తున్నాను. అండ్ మంచి మ్యూజిక్ వినుకుంటా నా స్నాక్స్ని నేను ఎంజాయ్ చేస్తున్నానండి. ఈ మధ్యలో నాకు అంటే నేను ఉన్న సిచ్యువేషన్లో నాకు మంచి మంచి సాంగ్స్ వినాలి అండ్ మంచిగా టైం స్పెండ్ చేసుకోవాలి అన్నట్టు కాస్త మంచి సాంగ్స్ పెట్టేసుకొని ఇంకా కాసేపు బిస్కెట్స్ని తిన్నాక కాసేపు మళ్ళీ రెస్ట్ తీసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ టైం అయితే రానే వచ్చింది. అండ్ లంచ్ని అయితే ఫినిష్ చేసేసుకుంటున్నాను. లంచ్లోకి అయితే తోటకూర, టమాటో పచ్చడి, అటుకులు ఫ్రై అండ్ పెరుగుతో అయితే కంప్లీట్ చేసేసుకున్నా. తిన్న తర్వాత పడుకున్నానండి. వన్ థర్టీకి అలా అలా పడుకుంటే నేను త్రీ థర్టీకి లేస్తాను. సో త్రీ థర్టీకి లేచిన వెంటనే మా పాప కూడా వచ్చేసింది. తను వచ్చాక నేనైతే చెట్లకు నీళ్ళు పోసేసుకుంటున్నాను. అండ్ నాకున్న ఒక three or four rose plants ఉన్నాయి, వాటిని నీట్గా కేర్ చేసేసుకుంటాను. సో చెట్లకు నీళ్ళు పోసి వచ్చాక ఇంట్లోకి రాగానే మా అన్నయ్యకి చెప్పాను కొబ్బరి బొండాలు తీసుకురమ్మనేసి. తను వచ్చేటప్పుడు అయితే కొబ్బరి బొండాలు అయితే తీసుకొచ్చారు. ఒక ఫైవ్ are six తెప్పించుకున్నాను. సో మా హనీ అండ్ నేనైతే ఇద్దరం చేసుకొట్టుకుంటూ తాగేసాము. సో ఎండలు ఎలా ఉన్నాయి, ఘోరంగా, మరీ ఘోరం అంటే మరీ ఘోరంగా ఉన్నాయి. అసలు ఈ మధ్యలో ఎండకి తట్టుకోలేకపోతున్నాను నేనైతే. అండ్ మంచి కొబ్బరి బొండాలు తాగిన తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంచిగా బయట వాక్ చేసి తర్వాత రెస్ట్ తీసేసుకొని తర్వాత టీ టైం అయితే రానే వచ్చింది. ఫైవ్ థర్టీ అలా అవుతుంది. సో టీ తాగేసి తర్వాత టీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. అంటే ఈరోజు ఫ్రైడే అనేసి ధూపం పెట్టుకుందాము ఇంట్లో అనేసి ఫ్రెష్ అప్ మళ్ళీ ఇంకోసారి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అప్ అయ్యాక మంచిగా ఇంట్లో ధూపం పెట్టేసుకున్నాను. అండ్ ఈ మధ్యలో కలలు కూడా ఘోరంగా వస్తున్నాయి. సో అలా అనేసి ధూపం అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ధూపం పెట్టాక ఎంత బాగా అనిపిస్తుందో ఇల్లు క్లీన్ చేసేసుకొని ధూపం పెట్టుకుంటే అసలు నిజంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అసలు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో నీట్గా అన్ని రూమ్స్లో ధూపం అయితే చూపించుకొని ఇంకా ఇంట్లో దీపాలు అయితే పెట్టేసుకున్నానండి. సో దీపం పెట్టేసుకున్న తర్వాత బయటికి అయితే వచ్చాను. బయటికి రాగానే మా హనీకి ఈరోజు నేను ఇలా అయితే జుట్టు వేశాను. కొంచెం నా జుట్టు పెరుగుతుంది కదా మమ్మీ అనేసి అంటుంది. సో తనకైతే అలా జుట్టు వేసాను. సో తను మంచిగా వాక్ చేస్తుంది అక్కడే. వాళ్ళ డాడీ కూడా కూర్చున్నారు. సో వాళ్ళ డాడీ వచ్చేటప్పుడు మా కోసం జిలేబీ అయితే తీసుకొచ్చారండి. సో మేము ఇక జిలేబీ మంచిగా తిని ఇంకాసేపు పైన వాక్ చేసి కిందికైతే వచ్చేసాం. అప్పుడు మా మమ్మీ వాళ్ళు నా కోసం పప్పు అండ్ పాపడాలు అండ్ జొన్న రొట్టెలు అయితే పంపించారు. ఇంకా నేను ఎగ్ బాయిల్ చేశాను అండ్ అలాగే వైట్ రైస్ పెట్టేసుకొని డిన్నర్ని అయితే ఫినిష్ చేసాము. సో డిన్నర్ ఫినిష్ చేశాక మా హనీ వచ్చేసి గోరింటాకు చూసిందండి. ఇంకా నాకు పెట్టాలి అంటే పెట్టాలి అనేసి ఒకటే లొల్లి. సో తనకి గోరింటాకు అయితే పెట్టాను. పడుకునే ముందు కాసేపు పెట్టేసుకుంటే తర్వాత అది పండిపోతుందనేసి తనకైతే పెట్టాను. అండ్ ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నా డే అంతా ఇలా అయితే అయ్యి ఇలా నడిచింది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment. Thank you for watching.